హైదరాబాద్ లో వినాయక నిమజ్జనోత్సవాలు జోరుగా సాగుతున్నాయి. ట్యాంక్ బండ్ వద్దకు భారీగా గణనాథుడి ప్రతిమలు చేరుకుంటున్నాయి. మరింత సమాచారం మా ప్రతినిధి పవన్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
హైదరాబాద్లో ట్రాఫిక్ నిమజ్జనాల సందడైతే కొనసాగుతుంది. ఖైరతాబాద్ ప్రస్తుతం మనం ట్యాంక్ బండ్ వద్ద ఉన్నాము. ఇక్కడ గణేష్ నిమజ్జనాల ఊరు కోలాహలం అయితే కొనసాగుతుంది. ట్యాంక్ బండ్ పై పెద్ద ఎత్తున భారీ విగ్రహాలు అయితే నిమజ్జనానికి వస్తున్నాయి. మనం చూడొచ్చు, నగరం నలుమూలల నుంచి తరలి వస్తున్న గణనాథులు అయితే గంగమ్మ ఒడికి చేరుతున్నాయని చెప్పుకోవచ్చు. భక్తులు పెద్ద ఎత్తున గణనాథులను తీసుకొని వచ్చి హుస్సేన్ సాగర్లో అయితే నిమజ్జనం అయితే చేస్తున్నారు. మనం చూడొచ్చు, క్రేన్ నెంబర్ ఎయిట్కి నైన్కి మధ్యలో మనం ఉన్నాము. ఆ ట్యాంక్ బండ్ చుట్టూ కూడా విగ్రహాల నిమజ్జనం అయితే కొనసాగుతుంది. నగరం నలుమూలల నుంచి వస్తున్న విగ్రహాలతో అయితే భారీగా ట్రాఫిక్ అయితే ఎక్కడికక్కడ స్తంభించిపోతుంది. దీనివల్ల వాహనదారులు కూడా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న పరిస్థితి అయితే ఉంది. అయితే అటు కోటి నుంచి ఆ మొజంజాహి మార్కెట్ నుంచి నాంపల్లి నుంచి కూడా ఈ ట్రాఫిక్ అయితే ఇటువైపు నుంచి భారీగా ఉండడంతో అయితే వాహనదారులు ఇబ్బందులు పడుతున్నారు. పది నిమిషాలు ఇరవై నిమిషాలు వెళ్లాల్సిన ప్రయాణం కూడా రెండు గంటలకు పైగా పడుతుంది. ఇక ట్రాఫిక్ అలాగే నిమజ్జనం అయితే సందడి చేస్తున్నారు. ఇక్కడ యువత యువత చిన్నపిల్లలు పెద్దలు అంతా కలిసి అయితే సందడి చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. భారీ క్రేన్ల సహాయంతో అయితే గణనాయకులను నిమజ్జనం చేస్తున్నారు. మనం చూడొచ్చు, ఈ హుస్సేన్ సాగర్లో ఒకవేళ ప్రమాదవశాత్తు ఎవరైనా పడిపోయినా ఏదైనా అవాంఛనీయ ఘటనలు జరిగినా వెంటనే వారిని కాపాడేందుకు అయితే డిఆర్ఎఫ్ బృందాలు కూడా ఎప్పటికప్పుడు నిరంతరం పర్యవేక్షిస్తున్న పరిస్థితి అయితే ఉంది. అయితే రేపు ఖైరతాబాద్ మహాగణపతి నిమజ్జనం ఉండడంతో భారీ విగ్రహాలను రేపు మిగిలిన విగ్రహాల నిమజ్జనం అంతా కూడా రేపు మధ్యాహ్నం వరకు ఆగిపోయే పరిస్థితి ఉంది. దీనివల్ల నగరం నలుమూలల నుంచి కూడా నిన్న నిన్న తొమ్మిది రోజులు పూజలు అయిపోయిన తర్వాత నిన్న నిన్న బయలుదేరిన విగ్రహాలన్నీ కూడా ఈరోజు నిమజ్జనం అవుతున్నాయి. ఈరోజు రేపు ఎల్లుండి కూడా ఈ నిమజ్జనాలు అయితే కొనసాగే అవకాశం ఉంది. రేపు ఉదయం ఖైరతాబాద్ మహాగణపతి వద్ద పూజలు ప్రారంభమై అక్కడి నుంచి శోభయాత్ర ప్రారంభమవుతుంది. ఈ శోభయాత్రకు సంబంధించి అయితే పోలీస్ శాఖ ఇరవై ఐదు వేల మంది సిబ్బందిని కూడా కేటాయించినట్లుగా అయితే ఇప్పటికే సివి ఆనంద్ కూడా స్పష్టం చేశారు. దీనికి సంబంధించి ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. దీనికి సంబంధించి సిబ్బందికి కూడా ఎప్పటికప్పుడు సివి ఆనంద్ క్షేత్రస్థాయిలో పర్యటిస్తూ అయితే సూచనలు చేస్తున్న పరిస్థితి అయితే ఉంది. మనం చూడొచ్చు, నిమజ్జనానికి తరలి వస్తున్న భక్తులు, యువత అంతా కూడా పెద్ద ఎత్తున కేరింతలు కొడుతూ సందడి చేస్తున్నారు. సెల్ఫీలు దిగుతూ అయితే మురిసిపోతున్న పరిస్థితి అయితే ఉంది. తొమ్మిది రోజులు ఘనంగా పూజలు అందుకున్న గణనాథులు అయితే గంగమ్మ ఒడికి చేరుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇక రేపు ఎల్లుండి వరకు కూడా ఈ నిమజ్జనాలు కొనసాగే అవకాశం ఉంది. దీనివల్ల ట్రాఫిక్ అయితే భారీగా స్తంభించిపోతుంది. అయితే కొంతమేర పోలీసుల సిబ్బంది పర్యవేక్షణ ఉన్నప్పటికీ కూడా ఈ ట్రాఫిక్ రద్దీకి అనుగుణంగా పోలీసుల సిబ్బంది పర్యవేక్షణ కొరవడంతో వల్ల అయితే ఈ ట్రాఫిక్ సమస్య మరింత కొద్దిగా ఇబ్బంది తలెత్తిందని చెప్పుకోవచ్చు. మనం చూడొచ్చు, ఆ గణనాయకుల్ని క్రేన్ల సహాయంతో అయితే గంగమ్మ ఒడికి చేరుస్తున్నారు. ఇక రేపు ఎల్లుండి చూడొచ్చు మనం, క్రేన్ల సహాయంతో గణనాథుల్ని గంగమ్మ ఒడికి చేరుస్తున్నారు. యువత అయితే పెద్ద ఎత్తున కేరింతలు కొడుతున్న పరిస్థితి అయితే ఉంది. రేపు మహాగణపతి ఆ విగ్రహం నిమజ్జనం, ఖైరతాబాద్ మహాగణపతి విగ్రహం నిమజ్జనం అయిపోయిన తర్వాత ఎల్లుండి వరకు కూడా, ఎల్లుండి అర్ధరాత్రి వరకు కూడా అయితే ఈ నిమజ్జనాలు కొనసాగే పరిస్థితి అయితే ఉంది. Over to studio.